Hi friends, welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ ఎంతో టేస్టీగా, ఈజీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే రవ్వ దోశ ఎలా చేయాలో నేర్చుకుందామండి. ముందుగా రవ్వ దోశకు కావాల్సిన పదార్థాలు: మైదా పిండి 1 కప్పు, బొంబాయి రవ్వ 1 కప్పు, బియ్యం పిండి 1.5 కప్పు, 3/4 కప్పు పెరుగు, 4 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, టేస్ట్కి తగినంత ఉప్పు, 1 స్పూన్ జీలకర్ర, కావలసినన్ని నీళ్ళు. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఈ మూడు కలిపి కట్ చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పిండి ఎలా కలపాలో చూద్దాం. ముందుగా ఒక ఎంటీ గిన్నె తీసుకొని దాంట్లో బియ్యం పిండి, బొంబాయి రవ్వ, మైదా పిండి, జీలకర్ర, ఉప్పు, పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నవి, కొత్తిమీర అన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్నాక కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. బాగా పిసికి కలిపితే ఆనియన్స్లో ఉండే వాటర్ బయటకు వచ్చి దాంట్లో బాగా కలుస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకున్నాక మిగిలిన నీళ్ళు కూడా దాంట్లో పోసేసుకోవాలి. పోసేసుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇది బాగా ఊరితే కొంచెం ఆనియన్ వాటర్ అందులోకి వచ్చి బాగుంటుందండి. దీనికి నీళ్లు రవ్వ వేసిన కప్పుతో కొలిస్తే 6 కప్పులు నీళ్లు పడుతున్నాయండి. ఈ పిండిని ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ దోశ తీసుకొని వేసుకోవాలండి. లేదంటే అడుగును పిండి అంతా అడుగుకి వెళ్ళిపోతుంది. ఏ దోశకి ఆ దోశ ఒకసారి కలుపుకుంటూ గ్లాస్తో తీసుకొని పెనం మీద వేసుకోవాలి. ఇదండి, ఇలా వేసుకోవాలి. ఆ పెనం చుట్టూ నేను దోశ వేసి చూపిస్తాను. ఇప్పుడు రవ్వ దోశ వేసే విధానం ఎలాగో చూద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి దోశ పెనం పెట్టుకోవాలి. దోశ పెనం బాగా కాగాక కొంచెంగా ఆయిల్ వేసి ఒక టిష్యూ పేపర్తో బాగా తుడిచిపెట్టుకోవాలి. ఎందుకంటే అది శుభ్రంగా అవుతుంది, దాని మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ అయినట్టు అవుతుంది. కొంచెం దోశ పెనం దోశ అతుక్కోకుండా రావడానికి ఇలా చేశాను అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా దోశ వేసుకోవాలి. ఇది గరిటతో మాత్రం కలపకూడదండి, మొత్తం గ్లాస్ తోటే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం బాగా కాలేక దోశ ఎర్రగా కాలాలి. కాలేక దాన్ని బాగా నేను చూపిస్తున్న విధంగా దోశ తిప్పుకోవాలండి. ఎలా అంటే అలా తిప్పారంటే అది ముక్క అయిపోతే అవకాశం ఉంది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా బాగా కాలాలి. బాగా వేగిపోయాక దోశ మళ్ళీ ఇటు పక్క తిప్పేసుకొని మడత పెట్టుకొని దోశ పక్కకి తీసేసుకోవడమే, అంతేనండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే రవ్వ దోశ రెడీ అయిపోయిందండి. ఈ రవ్వ దోశ వేరుశనగ పచ్చడితో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.